ఉత్తరాంధ్రకు ఎలాంటి మేలు చేయకుండా నాశనం చేసిన సీఎం జగన్ ఇప్పుడు ఎలా పర్యటిస్తారని తెదేపా నేత పట్టాభిరామ్ ప్రశ్నించారు. జగన్ చేపట్టిన బస్సు యాత్ర తుస్సు యాత్ర అయిందని ఎద్దేవా చేశారు. ఎటువంటి అవసరం లేకున్నా గంగవరం పోర్టును జగన్ అమ్మేశారని ఆరోపించారు. కార్మికుల ఆందోళనతో గంగవరం పోర్టులో కార్యకలాపాలు స్తంభించిపోయినా జగన్ సర్కారు పట్టించుకోలేదని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి మాటలు, ఈయన గారి పనితీరు గత 5 సంవత్సరాలుగా చూసినటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ చీకొడతా ఉన్నారు. ఈయన బస్సు యాత్ర బుస్సు యాత్ర కింద తయారైంది. అక్కడ ఏ రకంగా ఉత్తరాంధ్రని నాశనం చేశాడో, ఏ ముఖం పెట్టుకుని ఉత్తరాంధ్ర ప్రాంతానికి వెళతా ఉన్నాడో ఈయన గారి నిర్వాకాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలి. ప్రభుత్వ వాటా కూడా ఉంచి ఆ రోజున గంగవరం పోర్టుని చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇవాళ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అవసరం లేకపోయినా లాభాలలో ఉన్నటువంటి గంగవరం పోర్టుని తెగనమ్మాడు. ఇవాళ పూర్తిగా అదానీలకు కట్టబెట్టాడు. గంగవరం పోర్టు మీద ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా దాని యొక్క ప్రొడక్షన్ కూడా గంగవరం పోర్టు పైన ఆధారపడి ఉంది. గతంలో గంగవరం పోర్టులో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఈ కోకింగ్ కోల్ని విదేశాల నుంచి తీసుకొచ్చినటువంటి ఓడల కోసం ప్రత్యేకంగా ఒక బర్త్ ఎప్పుడు ఉండేదండి. బర్త్ రిజర్వ్ అయ్యి ఉండేటటువంటి బర్త్ను తీసేశారు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి. అంతేకాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి గంగవరం పోర్టులో ఒక 100 acres stock point yard ఉండేదండి. అంటే ఈ కోకింగ్ కోల్ ఎప్పుడు ఓడల ద్వారా వచ్చినటువంటి కోకింగ్ కోల్ని అక్కడ నిల్వ ఉంచడానికి 100 ఎకరాలు యార్డ్ ఉండేది. దాన్ని కూడా మాయం చేసేశారు. ఆ తర్వాత హ్యాండ్లింగ్ ఛార్జెస్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి హ్యాండ్లింగ్ ఛార్జ్, ఈ కోకింగ్ కోల్ అక్కడ అన్లోడ్ చేసి హ్యాండ్లింగ్ చేసినందుకు టన్నుకు 270 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసేవాళ్ళండి. ఎప్పుడైతే జగన్ రెడ్డి ఆ పోర్టును తెగనమ్మాడో, అది అదానీల చేతిలోకి వెళ్ళిందో, దాని హ్యాండ్లింగ్ ఛార్జెస్ 350 రూపాయలకి పెరిగిపోయాయి. అంటే ఎన్ని రకాల నష్టం జరిగిందో ఒక్కసారి చూడండి. ఆ గంగవరం పోర్టు పూర్తిగా స్తంభించిపోయింది. ప్రభుత్వం ఏం చేస్తూ ఉందండి? అక్కడ ఉన్నటువంటి కోడిగుడ్డు మంత్రి ఏం చేస్తా ఉన్నాడు? ఏమయ్యా గుడివాడ అమర్నాథ్, నీకు బాధ్యత లేదా? ఇవాళ ఏ ముఖం పెట్టుకుని తీసుకొస్తావా ముఖ్యమంత్రిని? ఇవాళ ఏ ముఖం పెట్టుకుని వాళ్ళు ముఖ్యమంత్రి గారు ఉత్తరాంధ్రకు వెళ్తా ఉన్నారు? ఏ ముఖం పెట్టుకుని విశాఖ ప్రాంతంలోకి అడుగు పెడతా ఉన్నారు? ముందు దీనికి జవాబు చెప్పండి. ఇవాళ మేము సిద్ధం అంట, దేనికా సిద్ధం మీరు? ఈ రకంగా పరిశ్రమలన్నింటినీ మూతేయటానికి సిద్ధమా మీరు?